Welcome to my channel Rajitha kitchen and lifestyle. ఈరోజు చూపించే రెసిపీ పాలకూరతో పకోడీని తయారు చేసుకోవడము. అయితే ఇక్కడ శనగపిండిని ఎంత క్వాంటిటీలో తీసుకుంటే పాలకూరను కూడా అంతే క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ నేను పావు కేజీ పిండిని తీసుకుంటున్నాను. పావు కేజీ పిండి అంటే ఈ బౌల్తో 2 బౌల్స్ అవుతుంది. ముందుగా అయితే ఒక బౌల్ని జల్లించుకుంటున్నాను. తర్వాత ఇంకొక బౌల్ని మధ్య మధ్యలో యాడ్ చేస్తూ కలుపుతాను. పాలకూరకు వచ్చేసి ఇదే బౌల్తో 2 బౌల్స్ వరకు పాలకూరని తీసుకోవాలి. అయితే నేను ముందు రోజే పాలకూరని కట్ చేసి పెట్టుకున్నాను. ఈ బౌల్తో 2 బౌల్స్ వరకు పాలకూరని నీళ్ళల్లో వేసి అలా 5 నిమిషాలు ఉంచాలి. కారంకి వచ్చేసి ముప్పావు బౌల్ పచ్చిమిర్చి అయితే సరిపోతాయి. ఈ పచ్చిమిర్చిని చాపల్లో వేసి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి మరీ మెత్తగా కాకుండా ఒక్కలు చెక్కలుగా చాప్ చేసుకొని అలా ఉంచి ముందుగా నానబెట్టిన పాలకూరని ఉప్పు వేసి కడిగిన తర్వాత నీళ్లు లేకుండా పిండుకుంటూ ముందుగా జల్లించిన పిండికి యాడ్ చేయాలి. ఈ క్వాంటిటీలో తయారు చేసుకుంటే 6 మెంబర్స్ వరకు సరిపోతాయి. కారం కావాలనుకునే వాళ్ళు కారంనైనా యాడ్ చేసుకోవచ్చు. అయితే పచ్చిమిర్చితోనే టేస్ట్ ఉంటుంది కాబట్టి నేను పచ్చిమిర్చి మిశ్రమాన్ని యాడ్ చేస్తున్నాను. కొంచెం కరివేపాకుని, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని, ముప్పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, 1 టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని, పొడవుగా కట్ చేసిన ఆనియన్స్ని, కొంచెం పసుపుని యాడ్ చేసి పూర్తిగా కలిసే విధంగా కలపాలి. ఇప్పుడు ఈ పిండికి మిగిలిన సగం పిండిని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పూర్తిగా కలిసే విధంగా కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అయితే ఒకేసారి పిండిని వేస్తే ముద్దలు ముద్దలుగా తయారవుతాయి కాబట్టి ఈ విధంగా కొంచెం కొంచెంగా పిండిని వేసుకొని కలుపుకోవాలి. ఇవే కొలతలతో తయారు చేసుకుంటే పకోడీలు అనేవి పర్ఫెక్ట్గా రుచికరంగా వస్తాయి. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ని వేసి చిన్న సైజులోనే ఈ పకోడీలని వేసుకోవాలి. ఉండలు ఉండలుగా వేస్తే లోపల ఫ్రై అవ్వకుండా ఉంటాయి కాబట్టి నేను మామూలుగా అంటే మీడియం సైజులోనే పకోడీలని వేశాను. ఈ విధంగా మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈవినింగ్ స్నాక్స్గా అయితే భలే రుచికరంగా ఉంటాయండి. మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీకు ఎలా వచ్చిందో మీ మెసేజ్ని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.